Welcome to JTV news. ముందుగా ముఖ్యాంశాలు. సైదాపురం మండలం కలిచేడు ANM భీమవరం అనసూయమ్మ పదవి విరమణ. తోటి ఉద్యోగులు, వైద్యాధికారులతో ఆమె సేవలు కొనియాడుతూ గిద్దలూరు పిహెచ్సిలో బుధవారం ఘన సన్మానం జరిగింది. ఈ సందర్భంగా ఆమెతో పనిచేసిన ఉద్యోగులు తోటి అక్క, తల్లి మాదిరిగా కలిసిమెలిసి పనిచేసి ఆమె రేపటి నుండి ఉద్యోగంకు దూరం అవుతుందని కంటతడి పెట్టారు. ఈ సందర్భంగా గిద్దలూరు మెడికల్ డాక్టర్లు దీప్తి, చరిష్మాల ఆధ్వర్యంలో గిద్దలూరు ఆసుపత్రి ప్రాంగణంలో భీమవరం అనసూయమ్మ పదవి విరమణ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత అనసూయమ్మ, ఆమె భర్తను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు అనసూయమ్మ ఓర్పును, పనిలో వేగంగా పట్టుదల పనిచేయడం, అందరితో కలుపుగోలుగా ఉద్యోగం చేయడంలో ఆమెలో ఉన్న మంచితనాన్ని, సహనాన్ని దగ్గరగా చూస్తూ పని ఒత్తిడి లేకుండా ఉద్యోగాలు సాగిపోయాయని తోటి సిబ్బంది గుర్తు తెచ్చుకున్నారు. డాక్టర్ పాల్ జాన్సన్ మాట్లాడుతూ వైద్య రంగంలో నాటి కంటే నేడు ఆన్లైన్ తో పాటు వైద్య సేవలు మరింత ఒత్తిడిని పెంచుతున్నాయని, ఎంత త్వరగా ఉద్యోగ విరమణ చేస్తే అంత ఆరోగ్యంగా హాయిగా ఉండొచ్చు అనే స్థితికి రావాల్సిన పరిస్థితి ఉందన్నారు. పదోన్నతులు
రంగంలో చాలా తక్కువని అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా వైద్య సిబ్బంది ఆమె శాలువాతో, పూలమాలలు, గిఫ్ట్లతో పదవీ విరమణ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Prasanna, Paul Johnson, Balireddy Palem doctor Tulasidas, health సూపర్వైజర్లు సుజిత్, శ్రీహరి, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ చేసి దీన్ని చేసిన తర్వాత అక్కడ 2005 దాకా ఇక్కడ హెల్త్ అసిస్టెంట్గా చేసి మళ్ళీ సూపర్వైజర్గా పొదలకూరుకు పోయి అక్కడ మళ్ళీ 2011లో ఇక్కడికి హెచ్ఈఓగా రావడం జరిగింది. 2013లో అనసూయమ్మ డక్కీల్ పిఈసి నుంచి ఇక్కడికి ఏఎన్ఎంగా కలిచేడు సబ్ సెంటర్ రావడం జరిగింది. అనసూయమ్మ గురించి చెప్పాలంటే వర్క్ ఆన్లైన్ వచ్చింది కాబట్టి తగ్గింది, కానీ మామూలుగా అయితే బ్రహ్మాండంగా చేసేది. ఆన్లైన్ వర్క్ అయినా సరే ఆమె చేయకపోయినా చేయించుకోవడంలో నంబర్ 1 స్థానంలో ఉంటుందన్నమాట. ఎవరైనా సరే చేయించుకోగలరు, ఎవరికైనా చెప్పి చేయించుకోవాలి. వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ముగ్గురు డీరెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ. జ్యోతి ఇక్కడే ఉంది, కోటేశ్వరి, వీళ్ళు ముగ్గురు కలిసి 3 రోజెస్ అని మన ఇక్కడ ఏదైనా ఫంక్షన్ జరిగితే ఈ రోజు ఏమో డిఫరెన్స్కి వచ్చారేమో కానీ మామూలుగా ఇండిపెండెన్స్ డే కానీ రిపబ్లిక్ డే కానీ జరిగితే వాళ్ళు ముగ్గురు ఒకే డ్రెస్సులో వచ్చేవాళ్ళు ఇక్కడికి. ఆ పిఎస్సిలో ఒక బ్రాండ్గా వీళ్ళు ముగ్గురు ఉన్నారు. తర్వాత మనకు ఇక్కడ ప్రసన్న మేడం కూడా ఇక్కడ డ్యూటీలో చేసుకునేటప్పుడు వీళ్ళందరూ మా ఒక గిద్దలూరు ఒక కుటుంబం, ఉమ్మడి కుటుంబం లాగా ఈ పిహెచ్సిలో పనిచేస్తూ ఉంటారు. కాబట్టి అనసూయమ్మ కానీ ఇక్కడ ఎరుకులే కానీ రిటైర్డ్ అవ్వడం అంటే నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే నేను రిటైర్మెంట్ ఇక్కడ కాలేను కాబట్టి, ఇక్కడ అసలు ఆ పోస్ట్ సిహెచ్ఓ లేదు కాబట్టి నేనైతే కూడా ఇక్కడే అవ్వాలనుకున్నాను, ఆ అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ ఎవరున్న స్టాఫ్ అందరూ బాగుంటారు. అనసూయమ్మకు కూడా దేవుడు ఆరోగ్యం ఇచ్చి ఆమె కూడా చక్కగా వాళ్ళ ఫ్యామిలీ అంతా నడిపిస్తుంది కాబట్టి ముందుండి మరొకసారి ఈ కార్యక్రమానికి మీ ఇచ్చేసి మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినట్టు మా గిద్దలూరు పిహెచ్సి ఉద్యోగస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
పదవీ విరమణ చేస్తున్నటువంటి మన భీమవరం అనసూయమ్మ గారు, ఇక్కడ అందరూ హ్యాపీ గ్యాదరింగ్ చేసుకోవాలి. మరి జ్యోతి ఎందుకో బాధపడుతుందంట. మీరందరికీ నేను సుపరిచితుడినే, అందరికీ తెలిసిన వాడినే, రాజయ్య గారికి, వాసు గారికి, ఏఎన్ఎంస్, ఆశాలకి అందరికీ. ఫస్ట్ అనసూయమ్మ గారు చెప్పాలంటే 2017లో ఇక్కడ నేను 104 వెహికల్కి వచ్చాను. అప్పుడు రాపూరు మొత్తం ఒకటే ఉండేది. రాపూరు, సైదాపురం రెండు మండలాల్లో నేను చేశాను. వీటిలో ఏంటంటే ఫ్యామిలీ అంతా కూడా మాకు ఇక్కడ చాలా మందితో అటాచ్మెంట్స్ ఉన్నాయి. అనసూయమ్మ గారు కావచ్చు, వాసు గారు కావచ్చు, నెక్స్ట్ ఎరిక్లే సార్ కావచ్చు, ఇట్లా వీళ్ళందరితో కూడా మా ఫ్యామిలీ అటాచ్మెంట్స్ ఉన్నాయి. మెయిన్ అనసూయమ్మ గారు ఏంటంటే నన్ను ఏ రోజు తినకుండా పంపించేది కాదు. అదైతే నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఏ రోజు ఏదో ఒకటి తినాల్సిందే అని పట్టు పట్టి కూర్చోబెట్టి తినిపించేవాళ్ళు. కార్ దగ్గరికి సార్ టీ కాఫీ అయినా చాక్లెట్లు అయినా ఏదో ఒకటి తీసుకొచ్చేవాళ్ళు. వద్దమ్మా నువ్వు ఇవి చేయొద్దన్నా కూడా తీసుకొచ్చేవాళ్ళు. సరే, ఈ మధ్యకాలం రీసెంట్గా ఏంటంటే నా కుటుంబం అంతా ఎలా పరిచయం అయిందంటే వాళ్ళ అబ్బాయి నా క్లాస్మేట్. అది మొన్న ఒక 1 ఇయర్ బ్యాక్ తెలిసింది. నేను అప్పుడు చూసి ఏ రవి ఇక్కడ ఉన్నావు అని అంటే మా మదర్ అని చెప్పారు. అప్పటి వరకు నాకు రవి వాళ్ళ మదర్ అని కూడా తెలియదు, కేవలం అనసూయమ్మ గారు మాత్రమే తెలుసు. తర్వాత ప్రసన్న సిస్టర్, ఏరియా హాస్పిటల్లో నేను ఎంసీహెచ్లో చేస్తున్నప్పుడు మేడం ప్రసన్న సిస్టర్ నేను ముందు కూర్చొని మాట్లాడుకునేవాళ్ళం. సుహాసిని అని ఒక ఉండేవాళ్ళు. ఇట్లా ఇద్దరు ముగ్గురు స్టాఫ్ నర్సులు, కొంతమంది సీమాంక పద్మావతి మేడంతో పాటు కొంతమంది కావాలి వెళ్ళిపోయారు. చెప్పాలంటే కొంచెం బాధాకరంగానే ఉంది నాకు కూడాను. ఎప్పుడు అమ్మ అమ్మ అని పిలిచేవాడిని. ఇప్పుడు సడన్గా ఏంటంటే డ్యూటీ అని అనేది ఒక రోజు అలవాటు చేసుకుంటాం అందరం. 9ంటికి ఏంటంటే ఇప్పుడంటే ఎఫ్ఆర్ఎస్ ఏదో వస్తున్నా కానీ డ్యూటీకి హ్యాపీగా వచ్చి చేసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు రేపటి నుంచి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. బట్ ఫ్యామిలీతో సంతోషంగా గడపాలి, ఆరోగ్యంగా ఉండాలని మాత్రం కోరుకుంటున్నాను. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
సన్మాన కార్యక్రమానికి చేసినటువంటి అనసూయమ్మ గారి కుటుంబ సభ్యులకు, అట్లాగే వేదిక పైన ఉన్నటువంటి వైద్యులు, వైద్యశాల స్టాఫ్, అలాగే చేరి వచ్చినటువంటి బంధుమిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అనసూయమ్మ గారు పదవీ విరమణ చేయడం మరి ఒక రకంగా అది వారి కుటుంబానికి సంతోషం.
ఇంకొంచెం మన డిపార్ట్మెంట్లో ఈ ప్రమోషన్స్ అనేవి చాలా తగ్గిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఏంటంటే ఏ డిపార్ట్మెంట్లో మనం చూసుకున్నప్పటికి కూడా ఇన్ని సంవత్సరాలు పనిచేయరు ఎవరు కూడా. ఒక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మనం చూసుకుంటే 6 సంవత్సరాలకే వాళ్ళు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోతారు. కానీ మన హెల్త్ డిపార్ట్మెంట్లో ఈ ప్రమోషన్స్ అనేవి చాలా తక్కువ అయిపోయాయి, అన్ని క్యాడర్లో కూడా తక్కువ అయిపోయాయి. ఇది ఈ పదవీ విరమణ అనేది కుటుంబానికి చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఇప్పుడుండే ఒత్తిళ్ళలో ఉద్యోగం చేయడం అనేది అత్యంత కష్టతరంగా మారిపోయింది. అది మనకే తెలుసు. ఎందుకంటే ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాల కిందట మనం చూసుకుంటే అప్పట్లో ఉన్నటువంటి పనితీరుకి ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పనికి ఎంతో తేడా ఉంది. మనం కానీ కరెక్ట్గా మాట్లాడితే ఒకప్పుడే మనం క్వాలిటీ సర్వీస్ మనం అందించాం. ఇప్పుడైతే అంతా కూడా అన్ని రిపోర్ట్లు కూడా మనం ఆన్లైన్లో చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మనం పని కన్నా కూడా ఎక్కువగా ఈ ఆన్లైన్ రిపోర్ట్స్ మీదే మనం శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఏర్పడింది. ఇది ఒక రకంగా ఏంటంటే మనకు మన ఆరోగ్యానికి కూడా వారి కుటుంబం చాలా మాకు చేదోడు వాదోడుగా ఎంతో హెల్ప్ఫుల్గా కూడా మరి ఉన్నారు. మేము దాదాపు 13 సంవత్సరాలు గూడూరులో ఉన్నాము. మరి అక్కడ ఉన్నంతకాలం కూడా మాకు ఎంతో వారి కుటుంబం మాకెంతో సహాయంగా ఉండింది. మా మిస్సెస్ ఇక్కడ గిద్దలూరులో చాలా సంవత్సరాలు అంటే దాదాపు 5 ఇయర్స్ మరి వారితో పాటు పనిచేశారు. ఎంతో వర్క్ విషయంలో కానీ లేదంటే ఒక మానవతావాదిగా మరి ఆమె ఉన్నారు. ఇతరులకు హెల్ప్ చేయడంలో కానీ లేదంటే ఆమె యొక్క రిపోర్ట్స్ సరైన టయానికి ఆమె సబ్మిట్ చేయడంలో కూడా చాలా డిసిప్లైన్గా ఉండేవాళ్ళు. కాబట్టి ఈరోజు మరి వారు పదవీ విరమణ చేస్తుండగా మరి వారి మిగిలిన జీవితం భగవంతుడు ఆశీర్వదించాలని, మంచి ఆయురారోగ్యాలను వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అందించాలని నేను మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
నేను ఈరోజు అనుకుంటేనే నాకు చాలా సంతోషంగా వచ్చానమాట. నేను నాకు నిజంగా నాకు మాటలు రావట్లేదు. నా ఫస్ట్ ప్లేస్ ఇక్కడ నా అపాయింట్మెంట్ నేను చేసింది దాదాపు I think 7 years చేసినట్టు, 6-7 years చేశాను ఇక్కడ నేను. 2014 నుంచి 19 వరకు చేశాను.
నాకైతే తెలియని సంతోషం అన్నమాట. ఏంటి అసలు వెళ్తున్నా అంటే నాకు తెలియకుండా నా మొహంలో నాకే నవ్వు వస్తా ఉంది. నిజంగా చాలా నాకు ఇది చాలా అంటే నేను చాలా నేర్చుకున్నాను. అదేవిధంగా ఇంకేం చెప్పాలో నాకు రావట్లేదు. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ రోజు ఇక్కడ నన్ను అంటే అనసూయమ్మ వాళ్ళ రిటైర్మెంట్ ద్వారా నేను ఇక్కడ ఇంక అప్పటి నుంచి నేను రాలేదు ఇక్కడికి. ఈ సందర్భంగా నేను ఇక్కడ రావడానికి మరి నాకు ఈరోజు అనుకూలత వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. అందరికి ఒకసారి హాయ్ చెప్తున్నా ఆశాలకు కానీ మీ పేర్లు నాకు గుర్తున్నాయి. ఆదిరావమ్మ, పన్సారెడ్డిపల్లి గుర్తు రావట్లేదు పేరు. అన్నిట్లో మీరు నిజంగా తను చూసి నేర్చుకోవాలి. అది మాత్రం యంగర్ జనరేషన్ కానీ ఏదైనా కానీ అసలు ముందు టక్క టక్క అన్ని ముందుగానే ప్రిపేర్డ్గా ఉంటుంది అనమాట. అసలు దేంట్లో కూడా వెనక ఉండదు అసలు. నిజంగా తనకి ఇంకా అసలు 20 సంవత్సరాలు ఇచ్చితే కానీ తను పరిగెత్తి చేస్తుంది అనసూయమ్మ. కాబట్టి నాకైతే చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ స్టేజ్ అందరూ
ధన్యవాదములు. నేను ఈ రాపూరు మండలంలో సబ్ యూనిట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈ ఏరియాకి వచ్చి నేను 6 సంవత్సరాలు. మన అనసూయమ్మ గారు కదా 24 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేశారు. ఆమె 24 సంవత్సరాల నుంచి కూడా నాకు సుపరిచయం. ఎందుకంటే మా ఇంటి దగ్గరే మేమంతా గూడూరులో కలిసి ఉంటాం. ఎంతో శాంతమూర్తి. కోపం అంటే ఆ మగవాళ్ళు ఇంతవరకు మనం చూడలేదు. నా
ఇప్పుడు పీజీ చేస్తుంది. నీట్లో సీట్ కొట్టడం అంటే తల ఇంటికి రాలిపోవడం అది చిన్న విషయం కాదు. అయినప్పటికీ 4 సబ్జెక్టులు ఫస్ట్ ఇయర్లో, 4 సబ్జెక్టులు సెకండ్ ఇయర్లో, 4 సబ్జెక్టులు థర్డ్ ఇయర్లో ఉండి పూర్తి చేసుకున్న బీటెక్ స్టూడెంట్ కంటే మనోళ్ళు బాగా సంపాదించలేరు. ఇది వాస్తవం. ఎందుకని చెప్తున్నానంటే నిజంగా భగవంతుడు అనేవాడు పుట్టాడంటేనే వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది. భగవంతుడు భూమి మీద పుట్టడం వైద్య ఆరోగ్య శాఖలో. ఎక్కడ నీకు రూపాయి ఇస్తారా? బీసీ చేస్తే ఎవరన్నా రూపాయి తీసుకుంటారా? డిప్యూటీ చేస్తే రూపాయి తీసుకుంటారా? తర్వాత నేను 7 సంవత్సరాల పాటు జీజీహెచ్లో శానిటరీ సూపర్వైజర్గా పనిచేశాను. కనీసం వేల మంది అడ్మిట్ అయ్యారు. వాళ్ళ కొడుకు కానీ, కూతురు కానీ, భర్త కానీ, భార్య కానీ హాస్పిటల్స్తో కూడా తొంగి చూసేది కాదు. మనోళ్ళు, మన స్టాఫ్ ఎవరన్నా కానీ, క్లాస్ 4 వాళ్ళు కానీ, స్టాఫ్ నర్సులు.
కార్యక్రమానికి చేసినటువంటి సిబ్బందికి, బంధువులకి అందరికీ నా నమస్సుమాంజలి. మా వదిన గారు, నాకు 91లో మ్యారేజ్ అయింది. నా భార్యకి సొంతం అక్క. అప్పటి నుంచి కూడా నాకు పరిచయం. ఇక్కడ అందరూ చెప్పినట్లుగా ఆమెకి కోపం అనేది ఉండదు.
మామూలుగా ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది. తర్వాత ఏదైనా పని అన్నా కూడా, ఏ పని అన్నా కూడా ఇంట్లో అక్కడ పనులు కూడా ఏదైనా చేయాలన్నప్పుడు చాలా స్పీడ్గా తొందరగా చేయాలా, దాన్ని ఎట్లా చేయాలా అవన్నీ కూడా చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులుగా, ఇన్ని సంవత్సరాలుగా ఉన్నప్పటికి కూడా ఇప్పటికీ కూడా ఎలాంటి అరమరికలు లేకుండా సంతోషంగా బాగా హ్యాపీగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది. ఆమె ఆయురారోగ్యాలు రిటైర్డ్ అయిన తర్వాత కూడా హాయిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చెల్లెల్ని టీచర్గా వర్క్ చేస్తున్నాను మడమనూరులో. మా అక్క, మేము చిన్నప్పుడు మా అక్కతోటి మా బంధువులు ఉండేవాళ్ళు, తోటి వయస్కులు, వాళ్ళు వాళ్ళు బాగా ఆడుకునేవాళ్ళు. కానీ నేను మా చెల్లి ఎక్కువ ఉండేవాళ్ళం. కాకపోతే ఏదైనా పండగలు వచ్చినా గాజులు పెట్టే ఆయన వస్తాడు, నాకేమో పగలవు గాజులు. ఇప్పటికీ అంతే, నా చేతుల్లో గాజులు వేసుకుని వేసుకున్నట్టే ఉంటాయి. వీళ్ళకి అందరికీ కొత్తవి పెట్టిస్తుంటే నాకు పాత ఏం చూసుకుంటుంటే మా అక్క అప్పుడు వచ్చి నీకేం పెట్టలేదా అంటే ఉన్నాయని వద్దన్నారు అని చెప్పి ఒక రాయి కింద రాయి మీద నా చేయి పెట్టి ఆ గాజులని పగలబట్టి పగిలిపోయాయి అని చెప్పి ఏపించుకోమని పంపించింది చిన్నప్పుడు. నేను స్కూల్లో చేరక ముందు విషయం అది. మా అక్క గుర్తుందో లేదో నాకు తెలీదు, నాకైతే గుర్తుంది. అట్లా కొత్త గాజులు పెట్టించుకునేదాన్ని పండగల్లో. ఇకపోతే నాకు ఇంజక్షన్ అంటే చాలా భయం చిన్నప్పుడు. ఇంకా తలుపు చాటుకు వెళ్ళిపోయేదాన్ని, నర్సు వస్తే చాలు. మా అక్క నన్ను వడ్ల బొట్టలో దించేసి ఇక్కడే ఉండని చెప్పేది. నేను భయపడతానని ఆమెకి దిగులు, బొట్టలో ఉండేదాన్ని. నీళ్ళకి కానీ పాస్కి కానీ వచ్చేదాన్ని కాదు, చిన్న పిల్లని. తర్వాత అందరూ వేయించుకున్న తర్వాత దాని విషయం తెలుసుకున్న తర్వాత అది చాలా మంచిదంట, చీమ కుట్టినట్టే ఉంది, అంతకుమించి లేదు, నేను నీ దగ్గర ఉంటాను రా తీసుకుపోయి ఇంజక్షన్ వేయించేది. మొత్తానికి ఆ రోజు సాయంత్రానికి వేయించేది.
లాస్ట్ టైం కూడా చెప్పాను, మా హెచ్ఈఓ సార్ రిటైర్మెంట్ అప్పుడు కూడా సారు బయట ఎక్కడ ఫుడ్ తినరు అని అంటే వాళ్ళ వైఫ్ ఎక్కడ తిన్నిచ్చే అవకాశం ఇవ్వలేదు సార్కి. అందుకని సార్కి కూడా బీపీ షుగర్ లేకుండా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి, ఇంకెవరు మాట్లాడకపోతే ఒక 5 నిమిషాలు ఇంకొక విషయం కూడా చెప్పాలి. జాబ్ అందరూ చేస్తూ ఉంటారు, జాబ్లో జాయిన్ అవ్వడము సర్వీస్ చేయడము అందరికి ఓకే. ఇది నేను మేల్ పర్సన్స్ని తక్కువ చేయడం అని కాదు, కానీ నా ఫీలింగ్ అయితే ఒక ఉమెన్ వచ్చి ఇంట్లో వర్క్ చూసుకొని ఇంట్లో హ్యాండిల్ చేస్తూ మళ్ళీ ఇక్కడ ఉమెన్ ఒక జాబ్ విషయంలో టైం టు టైం ఫాలో అయ్యి మళ్ళీ ఇంటికి వెళ్ళి పిల్లల్ని హ్యాండిల్ చేసుకుంటూ ఇలా చెయ్యాలి అని అంటే చాలా ఓపిక ఉండి ఉండాలి. అండ్ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సిస్టర్కి అదనంగా మనవరాలు డ్యూటీ కూడా పడిపోయింది. సో అది కూడా చేయాలి అంటే చాలా ఓపిక ఉండాలి. సో ఈ సందర్భంగా నేను వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ హస్బెండ్ కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ డాటర్ అండ్ అల్లుడికి కూడా వాళ్ళ అల్లుడు కూడా పాపం చాలా సపోర్ట్ చేస్తారని చెప్తారు.
నేను ఈ సందర్భంగా అందరికీ thanks చెప్తాం అనుకుంటున్నాను. ఎవరైతే మా ఏఎన్ఎంస్, ఆశాలు, ఎంఎల్హెచ్పిస్, సూపర్వైజర్లు, హెల్త్ అసిస్టెంట్లు, ఇంకా సో మన జూనియర్ అసిస్టెంట్లు అందరూ మాక్సిమం ఇక్కడ వర్కింగ్ ఉమెనే. సో మేమంతా ఇంత పని చేయాలి అని చెప్తే మా ఫ్యామిలీ మాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది. ఈ సందర్భంగా మా హస్బెండ్కి కూడా నా thanks చెప్తున్నాను. నాకు చాలా సపోర్ట్ చేస్తారు ఇంట్లో. ఇంకా నాకు ప్రసన్న మేడం రోజు కాంటాక్ట్లో ఉంటారు. నేను అదే చెప్తాను మేడంకి, సారు నిజంగా సూపర్ మేడం. ఎందుకంటే మాకు జాన్సన్ సారు, నేను ఫస్ట్ ఇక్కడే పోస్టింగ్ గిద్దలూరులో, నాకు అసలు ఏం తెలియదు, పిహెచ్సి సెటప్ ఎలా ఉంటుంది, ఎలా రిపోర్ట్స్ పంపించాలి ఏమీ తెలియదు. జాన్సన్ సారు మనకు డిప్యూటీ ఆఫీస్లో ఉండి అంతా సారే నన్ను గైడ్ చేసేవాళ్ళు. నేను ఏ చిన్న డౌట్ వచ్చినా సార్కి ఫస్ట్ ఫోన్ చేసేస్తాను. సారు చాలా ఓపిక్గా నాకు ఇలా ఇలా కాదమ్మా ఇలా అని చెప్పేవాళ్ళు. సో జాన్సన్ సార్ కూడా మేడంకి, ప్రసన్న మేడంకి చాలా అది ప్లస్ అంటారు, అదృష్టం అంటారు. సో అంత
చాలా బాధ అనిపిస్తుంది నిజంగా. మా అక్కకి హెల్పింగ్ నేచర్ అని అందరూ చెప్తారు. ఎంత హెల్పింగ్ నేచర్ అంటే నాకు నిజంగా ఒకప్పుడు నాకు 4500 జీతము, అప్పుడు నాకు చాలా హెల్ప్, ఎంత హెల్ప్ అంటే నిజంగా చెప్పలేనంత హెల్ప్ చేశారు అక్క నాకు. నిజంగా అక్క నీకు చాలా thanks అక్క.
అంటే ఇక్కడ నిలబడి మాట్లాడడం అంటే చాలా కష్టం. ఆ భయం చేత మాట్లాడలేదు కానీ మాట్లాడాలనేటటువంటి ఆశ అయితే ఉంది. అనసూయ యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్కి విచ్చేసినటువంటి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగనే అక్క నాకు 2013 నుండి 2019 వరకు మేము ఒకే సబ్ సెంటర్లో పనిచేసాం. అక్క ఫస్ట్ ఏఎన్ఎంగా ఉంటే నేను అప్పుడు అక్కడ సెకండ్ ఏఎన్ఎంగా వర్క్ చేసేదాన్ని. అయితే అక్క అందరూ చెప్పినట్లుగా చాలా మంచిది. వర్క్ ముందు అక్కదైపోవాలి ఫస్ట్. నా విషయానికి వస్తే ముందు నా ఏరియా వైజ్ చూస్తే మనల్ని ముందు చేసుకునేది అనమాట. ముందు అక్క వర్క్ పక్కన చేసేసుకొని ఆ తర్వాత మరలా నా వర్క్ చేసుకోవడానికి అలాగా జరిగింది.
కూతురు లాగానే చూసుకుంది. ఇప్పటి వరకు కూడా అలాగనే చూసుకుంటుంది. ఫస్ట్ మేము జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఎప్పటికీ విడిపోలేదు. ఇప్పుడు దాకా కూడాను అక్కడ 6 సంవత్సరాలు చేసాము. మళ్ళీ తిరిగి ఇదే పిహెచ్సికి ఇద్దరం కలిసే వచ్చాం. ఇద్దరం ఒకే పిహెచ్సికి వెళ్ళాలి, విడిపోకూడదు అన్న ఒక ఉద్దేశంతో ఇద్దరం ఇదే పిహెచ్సికి 2 సబ్ సెంటర్లు ఖాళీ ఉన్నటువంటి.
అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. నేను అందరితో కలిసి బాగున్నాను. అందరూ నన్ను బాగా చూసుకున్నారు.
ఏదైతే నాకు తెలియకపోయినా ఆన్లైను నాకు అందరూ చేసి ఇచ్చేవాళ్ళు. నాదేంటంటే ముందు నాకు చేసేయండి, తర్వాత మీరు చేసుకోండి, మీరు ఇంట్లో అయినా చేసుకుంటారు కదా, నేను చేతరాని దాన్ని కదా అని అడిగేదాన్ని. వాళ్ళు ఉండగానే ముందు నా వరకు చేయించుకొని తర్వాత మీరు చేసుకోండి అని చెప్పేదాన్ని. అది మాత్రం నేను కరెక్ట్గా చేసుకునేదాన్ని. అందరితో మంచిగా ఉండేదాన్ని, అందరూ నాతో మంచిగా ఉండేది. నేనే పొరపాట్లు చేసినా నన్ను ఎవరు ఇబ్బంది పెట్టి తిట్టింది లేదు. అందరూ బాగా చూసుకున్నారు. సార్ వాళ్ళు అయితేనేమి, మేడం వాళ్ళు అయితేనేమి అందరూ బాగా చూసుకున్నారు నన్ను. స్టాఫ్ బాగా చూసుకున్నారు. మా అంగన్వాడీ టీచర్స్ కూడా నాకు ఏదైనా ఇబ్బంది వస్తే ఫోన్లు చేసి అయితే కరెక్ట్గా నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు. ఆశాలు అయితే ఫోన్లోనే నాకు ఇక్కడ డెలివరీ అక్కడ డెలివరీ అని చెప్పేస్తూ ఉండేవాళ్ళు. నేను అందరితో బాగుండేదని, అందరు నన్ను బాగా చూసుకున్నారు. అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఆఫీసు విషయాలు ఏదైనా కావాలంటే మా సుజిత్ సారు నాకు హెల్ప్గా ఉండేవాళ్ళు. అన్నీ నేను కరెక్ట్గా చేసుకునేదాన్ని టైం ప్రకారం.